అందరికీ నమస్కారం. కర్కాటక రాశి. ఈ రాశి వారి పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే 15 రోజుల వరకు, అంటే ఈ జనవరి నెలలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అన్ని రకాలుగా ఆటంకాలే. తర్వాత 15 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ ఆటంకాలని కాస్త అధిగమించే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ 15 రోజులు అంటే మొదటి 15 రోజులు ఏవైతే ఉన్నాయో అత్యంత జాగ్రత్త పడటం మంచిది. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారు మొదటి 15 రోజులు మూతికి కుట్టేసుకోవటం మంచిది. ఆ మూతిని అంటే మీ మాటలు ఏవైతే ఉన్నాయో ఎదుటి వారిని బాధ పెట్టేలాగా ఉంటాయి. అది ఎట్లా ఉంటుందంటే, చి అసలు వీళ్ళతో మాట్లాడొద్దు, అసలు వీళ్ళ ఇంటికి అనవసరంగా వచ్చా, అసలు వీళ్ళని అనవసరంగా కలిశాను, వీళ్ళని కలవకుండా ఉన్నా బాగుండేదేమో అని మన మీద చి అనిపించుకునేంత దరిద్రంగా ఉంది మొదటి 15 రోజులు, 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు. మళ్ళీ 16 నుంచి చూసుకుంటే 31వ తారీఖు వరకు చూసుకుంటే బాగుంటుంది. మళ్ళీ అంటే మొదటి 15 రోజుల కంటే రెండవ 15 రోజులు బాగుంటుంది. అంత బాగుంటుంది అని మళ్ళీ చెప్పండి. రెండో 15 రోజులు మొదటి 15 రోజుల కంటే బెటర్ then, కాస్త పర్వాలేదు, కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా ఉంటుంది. ఎవరిని కదిలించినా నాన్న బాగున్నావా, ఓకే మంచిది నాయన, ఇంకో ఇట్లా ఇట్లా ఉండు అని మనకు సలహాలు ఇవ్వటం చేయటం చేస్తూ మనల్ని కాస్త అభివృద్ధిలోకి తీసుకొచ్చే అవకాశం కనబడుతుంది. మొదటి 15 రోజులు బాగున్నావా అంటే నువ్వు నన్ను బాగున్నావా అంటావేంది అని ఎదురు తిరిగే అంత చండాలంగా ఉంది. కాబట్టి మీరు మొదటి 15 రోజులు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, తగ్గించొద్దు, పెంచుకోవద్దు, ఒక్క మాట కూడా తగ్గొద్దు, ఒక్క మాట కూడా పెరగొద్దు. అంత జాగ్రత్తగా ఉండాలి. చిన్న పెద్ద తారతమ్యం చూసుకోండి. చిన్నవాడినైనా సరే కాస్త వాళ్ళ పట్ల మర్యాదగా ప్రవర్తించండి. చివరికి కడుపున పుట్టిన వాళ్ళైనా సరే అప్రమత్తంగా ఉండండి. ఆ విధంగా ఉన్నట్టయితే ఈ రాశి వారికి మొదటి 15 రోజులు ఒక రకంగా చెప్పాలి అంటే కాస్త జాగ్రత్త పట్టం విషయంలో నెల రోజులు బాగుంటే మంచిది. కాకపోతే మొదటి 15 రోజుల కంటే రెండో 15 రోజులు కాస్త బెటర్ then కాబట్టి మంచిగా ఉంటుంది కాబట్టి ఇంకా మంచిది. ఇంకా విద్యారంగానికి వస్తే విద్యారంగం వారు మొదటి 15 రోజులు మామూలు కష్టపడద్దు. అసలు ఒక రకంగా చెప్పాలి అంటే నిద్రపోకుండా చదివేంత కష్టపడాలి, అలా అయితేనే బాగుంటుంది. విద్యారంగం వారు ఎంత కష్టపడి చదివితే అంత బాగుంటుంది. ఇక మీ ధ్యాస చదువు మీద తప్ప ఇతరత్రా విషయాల మీద ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి. విద్యారంగం వారికి ఒక రకంగా చెప్పాలి అంటే అసలు నెల రోజులు కూడానే ఆ విధంగానే చదవాలి.
ఆ విధంగా ఉన్నట్లయితే బాగుంటుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం వారు మొదటి 15 రోజులు ప్రశాంతంగా ఇంట్లో కూర్చోవడం మంచిది. అంత చండాలంగా ఉంది రియల్ ఎస్టేట్ వాళ్ళకి. సరే, తప్పదు అంటే బయటకు వెళ్ళండి, వెళ్ళి జాగ్రత్త వహిస్తూ భూముల్ని అమ్మటం కొనడం చేస్తూ ఉండండి. కానీ తొందరపడి అన్నిట్లో తలదూర్చి చేయవద్దు. గుర్తుపెట్టుకోండి, మీ పని ఏంది, మీ భూమి ఎంతవరకు ఉంది, అంతవరకు అమ్ముతున్నామా, చేస్తున్నామా, లేదంటే కొంటున్నామా, ఇంతవరకే చేసుకోండి. రిజిస్ట్రేషన్లో టైంలో ఈ 15 రోజులు బాగా టెన్షన్లు ఉంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. 15 రోజులు కూడాను అసలు ఈ రాశి వారికి నెల రోజులు కూడాను డబ్బులు కొంత అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అది జాగ్రత్త వహించండి. రాజకీయ రంగానికి విషయానికి వస్తే రాజకీయ రంగంలో మొదటి 15 రోజులు కూడాను మీరు చేసే పనిని ఆలోచిస్తూ చేయడమే మంచిది. మంచి చేసినా సరే ఆలోచించండి, చెడు చేసినా సరే ఆలోచించండి. మరి చెడు అంటే రాజకీయ వాళ్ళు చెడు చేయమంటున్నాడు ఏంటండి అని మీరు అనొచ్చు. చెడు అంటే ఏంటయ్యా అంటే మీకు అది క్యాన్సిల్ చేస్తే బాగుండు అని మీకు అంటుంది, అది మీకు మంచిగా కనపడుతుంది, కానీ ప్రజలకు చెడు కనపడుతుంది దాన్ని క్యాన్సిల్ చేయడం వల్ల. అలా చెడు అనేది ఏంటంటే అవతల ప్రజల కోణంలో ఆలోచిస్తూ చేయండి. అది అక్కడ రాజకీయ రంగం వాళ్ళు చూసుకోవాల్సింది. ఇప్పుడు ఏదైనా బిల్లు ప్రవేశపెడుతున్నాము, అది మీకు మంచి కావచ్చు. ఆ బిల్లు ప్రవేశపెట్టడం వల్ల ప్రజలు ఇంత బాగుంటారు అని మీరు ఎస్టిమేషన్ వేసుకోవడం కానీ, మీ చుట్టూ ఉన్న రాజకీయ పరంగా ఉన్నటువంటి వాళ్ళు సలహాలు ఇవ్వటం కానీ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంతమంది చెప్పారు కదా, బాగుంది, ఈ బిల్ పాస్ చేద్దాం ఇంకా అని చెప్పేసి పాస్ చేయొద్దు. జనాల్లోకి వెళ్ళండి. ఇలా చేస్తే ఎలా ఉంటుందమ్మా అని చెప్పేసి జనాన్ని అడగండి. జనంలో ఏది రెస్పాన్సిబుల్గా అంటే పాజిటివ్గా ఏది వస్తుంది, నెగిటివ్గా ఏది వస్తుంది చూడండి. జనాలు ఇచ్చే సలహాలని చూసి ఆ బిల్ పాస్ చేయండి. అలా అయితేనే రాజకీయ పరంగా మీరు బాగుంటారు ఈ నెలలో. లేదు అంటే రాజకీయ పరంగా కష్టపడవలసి వస్తుంది. అది చెడు చేయటం అంటే అది నా ఉద్దేశము. అంటే మీకున్న పరిస్థితిని ఇక్కడ నేను కొంత ఈ విధంగా వివరిస్తూ ఉన్నాను. రాజకీయ రంగం వాళ్ళు ఆలోచించుకోండి, నేను చెప్పింది కూడాను ఆలోచించి ఆ విధంగా చేస్తున్నట్లయితే తప్పకుండా రాజకీయ పరంగా మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాజకీయ రంగం వారికి ప్రత్యర్థులు కూడాను ఈయన మంచి చేస్తున్నారా అనేది కనపడుతుంది, కానీ వాడి లాభం కోసం అంటూ ఉంటాడు. అట్లా కొంత కొంత ఆలోచించుకోండి, దాన్ని బట్టి మీరు ముందుకు అడుగులు వేయండి. రాజకీయ పరంగా జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే రాజకీయ పరంగా చెప్పేది ఏమీ లేదు ఒక రకంగా చెప్పాలి అంటే. కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితే రాజకీయ పరంగా బాగుంటారు. ఇక చేతి వృత్తుల వారి విషయానికి వస్తే మొదటి 15 రోజులు కూడా ఒక రకంగా ఉన్నది సర్దుకోవటమే. అంటే ఇంట్లో ఎంత ఉందో దాన్ని సర్దుకుంటూ ఉండడమే తప్ప, అంటే ఓవర్గా తెచ్చిపెట్టుకోవడం అంటే వస్తువులు ఇది కాదు, ఇంట్లో వెళ్ళే విషయంలో పప్పు, ఉప్పు, కూరగాయలు ఇటువంటివన్నీ కూడాను వీళ్ళకి ఇంట్లో ఉన్నది సర్దుకుంటూ వెళ్ళే పరిస్థితి చేతివృత్తుల వారికి కనపడుతుంది. అంటే వీరి వస్తువు ఆ నెలలో పోయిన నెలలో ఉన్నది దాచిపెట్టుకున్నది పెట్టుబడి పెడతారు. ఇక వీళ్ళకి ఇంట్లో కాస్త ఇబ్బందులు కనపడుతూ ఉంటారు. ఆ పెట్టుబడి మొదటి 15 రోజులు కూడా ఈ స్టాక్ సరిగ్గా అమ్ముడుపోకపోవడము, ఆ అమ్ముడుపోయిన ఆ కొద్ది వస్తువులు కూడా ఇంకా ఇతరత్రా ఖర్చులకు అనుకోకుండా వాడటము, ఇలా జరుగుతూ కాస్త ఇంట్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది చేతి వృత్తుల వారు. అది గమనించుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. అలా వెళ్ళగలిగితే కాస్త బాగుండే అవకాశం ఉంటుంది. ఇకపోతే వ్యవసాయ రంగం వారికి మొదటి 15 రోజులు టెన్షన్స్ ఉన్నప్పటికీ మంచిగా ముందుకు వెళ్తారు. కాబట్టి ఎక్కడ టెన్షన్ పడవలసిన పని లేదు. మీరు గురువుల్ని ఎక్కువగా నమ్మండి. మీరు గురువుల్ని ఎక్కువగా నమ్ముతూ ఉన్నట్లయితే వీరికి సన్యాసుల్ని, గురువుల్ని, పీఠాధిపతుల్ని ఇలా నమ్ముతూ కాస్త ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోండి. మీకు అన్ని రంగాలుగా బాగుంటుంది. కలి యొక్క ప్రభావం మీకు తగ్గి బాగుంటారు. కాబట్టి ఈ రాశివారు నేను చెప్పినట్లుగా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటారు. ఆ విధంగా ఉండి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఈ రాశి వారికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.